June 1వ తారీఖు dhanassu rashivariki jarigedi ide. June 1వ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారికి 100% కూడా jarigedi ide. అయితే dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది? dhanassu రాశి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
వారి ఇంట్లో జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఈ సమయంలో dhanassu రాశి వారికి ఖచ్చితంగా కూడా jarigedi ide. స్వార్థపత్ర అనుకూలమే అన్నట్లుగా మీకు అన్నీ కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వ్యవహారాల్లో కీలక నిర్ణయాలు కొన్ని తీసుకుంటారు. మీరు ఒకవేళ ఒక బిజినెస్కి సంబంధించినటువంటి వ్యవహారమే కావచ్చు, మీరు ఒక నూతనంగా బిజినెస్ని ప్రారంభించాలి అనే వ్యవహారమే కావచ్చు, లేదు మీ కుటుంబంలో ఒక వివాహాది శుభకార్యం గురించి నిర్ణయాలు తీసుకోవటం కావచ్చు, లేదు మీ యొక్క స్నేహితుల గురించి కావచ్చు, ఫ్రెండ్స్తో పాటు మీ భాగస్వామికి అంటే ఏదైనా గిఫ్ట్ ఇవ్వటం కానీ, ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటంలో కూడా ఈ సమయంలో మీరు వాటి గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఎవరికైనా ఏదైనా గిఫ్ట్ ఇస్తే ప్రత్యేకంగా ఉండాలి అనుకుంటారు. ఖచ్చితంగా చాలా ప్రత్యేకంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. అంటే మీరు ఇచ్చిన గిఫ్ట్ అనేది అస్సలు ఇతరులు మర్చిపోకుండా ఉండాలి అనేటటువంటి భావన ఉంటుంది మీలో. ఇక అదేవిధంగా మీరు మనోధైర్యంతో లక్ష్య సాధనకు శ్రమించండి. మీ యొక్క కృషి తక్షణం ఫలిస్తుంది. వ్యతిరేకులు సన్నిహితులు ఎవరైతే ఉన్నారో ఆదాయం అంటే వ్యతిరేకులు మీకు సన్నిహితులుగా మారుతారు. ఆదాయం బాగా పెరుగుతుంది. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటికి వస్తారు. దీర్ఘకాలికంగా మీరు ఏదైతే విషయంలో సమస్యను ఎదుర్కొంటున్నారో ఆ సమస్య నుండి బయటికి వస్తారు. ఊహించని ఖర్చులు ఎదురవుతాయి. అలానే పొదుపుగా ధనం వ్యయం చేయండి. గృహంలో ప్రశాంతంగా ఉంటుంది. అలానే శుక్ర శనివారాల్లో గుట్టుగా మెలగండి. అంటే ఆ సమయంలో మీరు శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు మీపై ఉండటం వల్ల మీరు ఎవరితో ఏదైనా చిన్న మాట మాట్లాడినా అది పెద్ద సమస్యకి దారి తీయవచ్చు. కాబట్టి ఆ రోజులలో మీరు గొడవలకి అస్సలు కాలు దువ్వవద్దు. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని కావాలి అని గొడవలోకి లాగినా సరే మీరు ఖచ్చితంగా ఆ సమయంలో మౌనాన్ని పాటించటమే ఉత్తమమని చెప్పుకోవచ్చు. ఇక ఒత్తిడి ప్రలోభాలకు గురి కావద్దు. మీ యొక్క కార్యక్రమాలకు కొందరు అవరోధం కలిగిస్తారు. అయినప్పటికీ ఎక్కడ మీ పనులను ఆపవద్దు. మీ పనులు బాధ్యత అప్పగించవద్దు. మీ పనుల బాధ్యత ఇతరులకి అస్సలు అప్పజెప్పవద్దు. సంతానం భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. అలానే పోగొట్టుకున్న పత్రాలు తిరిగి పొందుతారు. ఉద్యోగస్తులు కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. అధికారులకు ఆకస్మిక సంచలనం కూడా, వ్యాపారాభివృద్ధి పథకాలు కూడా పొందుతారు. ఇక మీకు షాపులు, స్థలాల మార్పిడి కూడా జరుగుతుంది. అంటే మీరు ఒకవేళ ఒక షాప్ పెట్టి ఉంటే గనక ఆ స్థలం నుండి ఇంకొక స్థలానికి మారే అవకాశం అయితే ఉంటుంది ఈ యొక్క dhanassu రాశి వారికి. ఇదివరకు మీరు చాలా సమస్యలను, చాలా కష్టాలను ఎదుర్కొని ఉన్నారు. అంటే ఏ విషయంలో అయినా సరే, కుటుంబ విషయంలో కావచ్చు, లేదు ఆర్థిక విషయంలో కావచ్చు, అలానే ఇతర ఏ విషయంలో అయినా సరే మీరు ఖచ్చితంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది మీకు. మీరు జీవితంలో కూడా విజయాలను సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. అలానే ఆర్థిక పరంగా మీరు ఎదుర్కొన్న సమస్యలు కూడా అన్నీ తొలగిపోబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ సమయంలో ఒక సమాచారం అనేది మిమ్మల్ని ఖచ్చితంగా కూడా సంతోషానికి గురి చేస్తుంది. అది ఎలాంటిదైనా కావచ్చు, కానీ మీ సంతోషానికి కారణమవుతుంది. ఇక అదేవిధంగా మీరు సంతృప్తి పడేటటువంటి వార్తలు ఎక్కువగా వింటారు. జీవితంలో మంచి పురోగతి కూడా సాధించబోతూ ఉన్నారు. అధికార యోగం పట్టే అవకాశం ఉంది. ఆర్థికంగా కూడా తప్పకుండా పురోగతి ఉంటుంది. అనేక విధాలుగా మీకు ఆదాయాభివృద్ధి చెందుతుంది. లాభదాయకమైనటువంటి పనులు చేస్తారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా లాభదాయకంగా ఉంటుంది. ఆరోగ్యం అనేది నిలకడగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. అలానే అనవసర ఖర్చులు, వైద్య ఖర్చులు బాగా తగ్గుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా ధనాన్ని వృధా చేయకూడదు. అలానే స్నేహితుల వల్ల ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి మార్పులతో అత్యధికంగా లాభాలు గడిస్తారు. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు కూడా అందుతాయి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. విద్యార్థులు విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు కూడా చాలా హ్యాపీగా సాఫీగా సాగిపోతాయి. ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం కూడా ఈ సమయంలో కనిపిస్తుంది.
ఇక మీకు ఈ సమయంలో తిరుగులేనటువంటి వ్యక్తిగా మీరు మిగలబోతూ ఉన్నారు. dhanassu రాశి వారికి ఖచ్చితంగా కూడా రాశి అధిపతి గురువు సప్త స్థానంలో రాహువు తృతీయంలో సంచారం చేయటం వల్ల ఆదాయానికి లోటు ఉండకపోవచ్చు. అర్ధాష్టమ శని ప్రభావం బాగా తక్కువగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో హోదా, జీవిత బాధ్యతలు బాగా పెరుగుతాయి. అదేవిధంగా అంటే మీకు జీతాలు కూడా పెరిగే అవకాశం ఉంది. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక ఆస్తి వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. ముఖ్యమైన పనులు ఏవైనా ఉంటే ఆ యొక్క పని ప్రయత్నాలు కూడా విజయవంతం అవుతాయి. వ్యాపారాల్లో బాగా బిజీ అయిపోతారు. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. పిల్లల చదువుకు సంబంధించిన శుభవార్తలు వింటారు. అలానే షష్ఠ స్థానంలో రవి బుధుడు కలిసి ఉండటం వల్ల ఆరోగ్యం మీద ఒక కన్నేసి ఉంచటం మంచిది. అనవసరమైనటువంటి పరిచయాలు మీరు చేసుకోకూడదు. అలానే వ్యవసాయాలకు దూరంగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కూడా మళ్ళీ ఆ రంగంలోకి దిగడానికి ప్రయత్నిస్తారు. అలానే కొన్ని చెడు వ్యసనాలకి మీరు చాలా దూరంగా ఉండటం చాలా శ్రేయస్కరం. మనస్సులోనే కోరికల్లో 1, 2 నెరవేరుతాయి. నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్లు అందుతాయి. విద్యార్థులు తప్పకుండా ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహకరంగా సాగిపోతాయి. నిరుద్యోగులకు అవకాశాలు భారీగా పెరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క dhanassu రాశి వారికి. ఇక ఈ సమయంలో అయితే మీకు ఏ విధంగా చూసుకున్నా అద్భుతంగానే ఉంది. ఏ రకంగా చూసుకున్నా సరే మీకు విజయమే లభిస్తుంది. dhanassu రాశి వారికి ఈ సమయంలో మునుపటి కంటే ఎక్కువగా బాగుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే అంటే dhanassu రాశి వారికి ఇదివరకు వీరు కష్టాలు ఏవైతే ఎదుర్కొన్నారో, జీవితంలో సమస్యలు ఏవైతే ఎదుర్కొన్నారో అవన్నీ కూడా తొలగిపోయి ఈ సమయం అయితే వీరు చాలా అద్భుతంగా సాగిపోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరికి లాభదాయకమైనటువంటి స్థానాలే ఎక్కువగా ఉన్నాయి. ఇక జూన్ నెల అయితే వీరికి బాగా కలిసి వస్తుంది. ఈ జూన్ నెలలో ఖచ్చితంగా కూడా వీరు అత్యంత గొప్ప విజయాలను కూడా సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి అద్భుతమైన గోచారం అయితే ఖచ్చితంగా ఉంది. ఈ యొక్క dhanassu రాశి వారి యొక్క రాశి ఫలితాలను తెలుసుకున్నారు కదా. June 1 నుండి ఈ నెల మొత్తం కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. కొన్ని గ్రహాలు అలానే ఈ రాశికి అధిపతి అయినటువంటి గురువు మరియు బృహస్పతి యొక్క అనుగ్రహంతో వీరు జీవితంలో ఇంకా ఎదగబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోండి. ఇక తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.